Hi భయ్య, ఏం పేరు మీ పేరు?
హాయ్ అన్న, అనిల్ కుమార్.
అనిల్ కుమార్ గారు. ఇప్పుడు టాలీవుడ్ నుంచి రెండు భారీ సినిమాలు విడుదలకు ఉన్నాయి కదా, ఒకటి గేమ్ చేంజర్, పుష్ప టూ, రెండింటి గురించి ఏం చెప్తారు ఒకసారి?
ఉమ్. ఆ. గేమ్ చేంజర్ పోల్చుకుంటే కొద్దిగా అసలు ఎలివేషన్స్ అంతగేం లేదన్న. ఆ, ఈ Pushpa two compare to Pushpa two ఏంటంటే నీకు పార్ట్ వన్ చూసాము, ఆ హైప్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందనే మైండ్ సెట్లోనే ఫ్యాన్స్ వెళ్తారే తప్ప గేమ్ చేంజర్ మనకేదో దప్పా ఉన్నట్టే ఉంది మూవీ అది.
ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎలివేషన్స్ ఆ టైప్లో చూసుకుంటే గేమ్ చేంజర్ అలాంటి కమర్షియల్ సినిమా కాదు కదా, అది కంటెంట్ ఓరియంటెడ్ మూవీ.
ఉమ్. ఉమ్.
సో అలాంటిది ఆ ఎలివేషన్స్ లేకుండా అందులో ఏం లేదనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
మ- మన బోయపాటి తీసినట్టు తీస్తున్నారే తప్ప దాంట్లో మూవీ టీజర్లో కూడా అంత ఏదో మనం హైప్ ఏదో ఊహించేలాగే ఉంది కానీ మూవీ అయితే అంతకేం అనిపించలేదు. I mean teaser అంతకేం లేదు కంపేర్ టు ఈ టీజర్ పుష్ప టూ చూస్తే ఆ ఫ్లోని అట్లా హైప్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు కానీ పుష్ప టూలో నీకు ఎక్కడ తగ్గించలా, మన ఫ్యాన్స్కున్న థాట్స్ అనేది ఎక్కడ డౌన్ కాల. కానీ గేమ్ చేంజర్ నువ్వు చూస్తున్న నాకు నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఇదేందబ్బా మనం ఏమో అనుకున్నాం ఏడో డౌన్ అయిపోయింది, అంతగా కనెక్ట్ కాలేదు ఏది గేమ్ చేంజర్.
ఓకే, గేమ్ చేంజర్ గురించి అసలు మీరేమనుకున్నారు, ఏముంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేశారు ముందు నుంచి సినిమాలో?
అది గేమ్ చేంజర్ అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఎలా అంటే అది ఇప్పుడు ఒక మంచి ఫీల్ ఉంది అన్న. లైక్ ఎలా అంటే ఒక హీరో వల్ల ఏదైనా ఒక చేంజ్ వస్తుంది అనే మైండ్ సెట్లో ఉన్నాం. ఆ టీజర్ చూస్తే ఉంది దాంట్లో ఏదో డబుల్ యాక్షన్స్, నా I think double action ఖచ్చితంగా ఉన్నట్లే ఉంది. ఎందుకంటే ఒకసారి కందు వేసుకుని వైట్ జుబ్బాలో వస్తారు, నెక్స్ట్ కోట్ వేసుకుని అలా హెలికాప్టర్ దిగుతారు. సో ఈ ఫీల్స్ అన్ని చూస్తా ఉంటే ఏదో రెండు మూడు డబుల్ యాక్షన్స్ ఉండేలాగానే ఉంది. అంతే నార్మల్గా బోయపాటికి ఇంకో బోయపాటి అన్నట్టు తీస్తున్నారే తప్ప ఏదో హైప్ చూపించాలని దాంట్లో నాకు అంత కనెక్ట్ కాల. అది మెయిన్.
సో మీరు eagerly waiting for Pushpa two two so December five కోసం వెయిటింగ్.
Pushpa two అన్న December five కోసం వెయిటింగ్, ఇంకా ఫైవ్ కోసం వెయిటింగ్.
ఓకే, పుష్ప టూ నుంచి అంటే Pushpa two, Pushpa one already చూసారు కదా, టూ నుండి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఏముంటాయి అనుకుంటున్నారు?
అన్న నాది తిరుపతి అన్న, సో నాకు తెలుసు పుష్ప వన్ ఏ రేంజ్లో ఉంది, నాకని కాదు ఫ్యాన్స్ అందరికీ తెలుసు.
ఓకే,
కానీ నేను తిరుపతి నుంచి వచ్చా కాబట్టి రికార్డింగ్స్ అప్పుడు నేను అక్కడికి వెళ్ళున్నాను ప్లేసెస్కి. సో పుష్ప టూ అనేది కూడా ఇంకెలా ఉంటుంది అంటే కంటిన్యూగా ఉంటుంది మూవీ. సో ఆ ఎర్రచందనం ఇప్పుడు పర్సనల్గా ఒకప్పుడు సీనన్న I mean మన సునీల్ మంగళం సీను ఎట్టయితే చేస్తున్నారో దాన్ని ఇప్పుడు ఓవర్టేక్ చేసిన అల్లు అర్జును నెక్స్ట్ దాన్ని ఎట్ట కంటిన్యూ చేస్తారు, ఆ వచ్చే డబ్బులు ఇంకా ఇంక్రీజ్ ఎలా చేస్తారు.
మంగళం సీను, మంగళం సీను.
మీరు టీజర్ బాగా చూస్తే దాంట్లో ఆడియన్స్ అందరూ చెప్తున్నారు, I mean అక్కడున్న ఇన్ లోకల్ వాళ్ళు ఆ పీపుల్స్ వా పుష్ప దగ్గర లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే ఆ డబ్బు తెచ్చిన డబ్బుని ఏం చేస్తాం మీకు తెలియదు కదా అని చెప్పారు ఆ టీజర్లో ఒక వర్డ్ స్టార్టింగ్ చెప్పారు.
అవునవును, లోకల్. అవును అవునవును, స్టార్టింగ్ ఎప్పుడో వచ్చింది అది. అవునవును
నెక్స్ట్ ఈ పుష్ప అడవుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత కనపడలేదని చెప్పి టీజర్ ఇంతకుముందు వదులున్నారు, మొన్న వచ్చింది కాకుండా పా పాతది ఫస్ట్లో.
అవునవును అవును అవును కాకుండా ఫస్ట్. అవునవును.
సో దాని ఆ హైప్ అనేది అట్లా కంటిన్యూ చేసుకుంటానే వచ్చారే కానీ సుకుమారు ఎక్కడ డౌన్ చేయలే అది.
అది ఓకే. ఇప్పుడు ఆ కలెక్షన్ల విషయానికి వస్తే పుష్ప డే వన్ ఎలా ఉండబోతుంది అనుకో, ఇప్పటివరకు అయితే నూట డెబ్బై కోట్లు పైన అనేది హైయెస్ట్ ఉండే ప్రజెంట్. సో ఇప్పుడు పుష్ప అది బ్రేక్ చేస్తారని మీరు అనుకుంటున్నారా హైప్కి?
చాలామందికి ఒక ఫస్ట్ డే కలెక్షన్ అంతానే మైండ్లో రన్ అయ్యేది మూవీ ఏదైనా ఉందంటే బాహుబలియో సంథింగ్ ఇలాంటివి ఏదో ఒకటి చెప్తారు. సో ఇప్పుడు వాటన్నిటికీ ఎగ్జాంపుల్గా ప్రమోషన్స్తోనే ఢీ కొట్టిన మూవీ ఏదైనా ఉందంటే అది పుష్ప టూనే. ఇంకా ప్రమోషన్సే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కడో వెయ్యి కోట్లు క్రాస్ అయిందని చెప్పి మొన్న pre Pre business అయిపోయిందని చెప్పేసి టాక్ వచ్చింది.
Okay, pre release pre release business.
టాక్ అనే కాదు, మొన్న నాన్ స్టాపుల్లో బాలకృష్ణనే చెప్పినారు, మీ ప్రీ బిజినెస్ ఇంత అయిపోయింది కదా, మీ దాని మీద ఫీలింగ్ ఏంది అని.
అవును అవును
అల్లు అర్జున్ సింపుల్గా దండం పెట్టి ఇంకా అంటే సైలెంట్ అయినారు.
అదే అదే అదే
ఇంకా అది హైప్ ఇంకా ఫస్ట్ డే కలెక్షన్ కూడా ఇంకా అంతకంత ఉంటుంది తప్ప ఎక్కడ డౌన్ అవ్వదు.
ఎక్స్పెక్ట్ ఎంత అనుకుంటున్నారు మీరు
ఎక్స్పెక్టేషన్స్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అనుకోను అన్న స్టార్టింగ్ ఫస్ట్ డేనే.
స్టార్టింగ్ ఫస్ట్ డే?
ఎందుకంటే వరల్డ్ వైడ్ మొన్న చూస్తే ఈ యూఎస్లో ఒక మీటింగ్ పెట్టుకుని, ఫ్యాన్స్ మీటింగ్ పెట్టుకుని ఈ కిస్ కిస్ సాంగ్కి మొన్న హైలైట్ చేస్తున్నారు. నిన్న నిన్న చూసా యూట్యూబ్లో. ఆ విధంగా వాళ్ళ ఫ్యాన్ వే ఓన్గా చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ వస్తారని చేయలేదు, సుకుమార్ మన దగ్గరికి వస్తారని చేయలేదు. ఆ ఫ్యాన్స్కి వచ్చే ఫీలింగు ఆ విధంగా ఓపెన్గా చేస్తారు. ఏ ఈవెంట్ అయినా వాళ్ళే చేస్తున్నారు. మళ్ళీ ఎగ్జాంపుల్కి ఆ విజయవాడలో నిన్న చేశారు నూట ఎనభై కటౌట్లు అంట.
అవును,
అసలు ఆ ఒక టీజర్కైనా ఒక సాంగ్కైనా నా క్రేజ్కైనా అంత కటౌట్ వేయడం ఏ హీరోకి నేను ఇంతవరకు అయితే చూడాల.
క్రేజ్ చూడలే.
ఏదో సినిమా రోజు రిలీజ్ అంటావా అది ఓకే ఫస్ట్ డేకి, కానీ నీకు ఏమీ లేకుండానే ఒక కిస్ అనే ఒక సాంగ్కి వాళ్ళే సాంగ్ పెట్టుకోవడం, వాళ్ళే డ్యాన్స్ వేయడం, అంత పెద్ద కటౌట్ వేయడం హైలైట్ అసలు అది.
ఓకే ఓకే అసలు ఇంత క్రేజ్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు పుష్ప టూ పైన?
అది పుష్ప టూ అంటే అల్లు అర్జున్కి ఇంకా అది పుష్ప వన్ నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది కానీ ఎక్కడ తగ్గలేదన్న.
అదే అందులో అంత హైప్ రావడానికి గల ఎలిమెంట్ ఏదనుకున్నావు? దీనివల్ల బాగా హైప్ వచ్చిందని మీకు మీకు అనిపించిన ఎలిమెంట్ ఏంటిది?
సో పబ్లిక్ అందరికీ మైండ్లో ఏం రన్ అవుతాయంటే మనీ. సో ఆ మనీ ఒక ఎర్రచందనం ద్వారా ఎలా అయితే సంపాదిస్తున్నారు అనే ఆ హైప్ని కంటిన్యూ చేస్తా పీక్స్ లెవెల్కి తీసుకెళ్ళినారు. ఆ ఫ్యాన్ బేస్ అల్లు అర్జున్కి అలాగే కంటిన్యూ అవుతా వచ్చింది. సో ఇప్పుడు నాకు నేను ఒక ప్రభాస్ ఫ్యాన్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రభాస్ ఫ్యాను, ఒక ఒక్కసారి పుష్ప వన్ చూసా. సో నాకు పుష్ప టూ అంటే నా మైండ్లో ఏం రన్ అవుతుంది, ఎంతైనా కానీ నేను సినిమాకి వెళ్ళి చూడాలి, ఎందుకంటే పుష్ప వన్ నాకు తెలుసు ఆ రేంజ్ ఇంకా కంటిన్యూ అయిందా లేకపోతే ఆ డౌన్ అయిపోయిందా అని చూసేదానికి నేను వెళ్తా.
అవునవును,
అది ఆ విధంగా ఆ ఫ్యాన్ బేస్కు అలాగే ఇంప్రూవ్ అవుతానే వచ్చింది, క్రేజ్ అవుతానే వచ్చింది, ఎక్కడ డౌన్ అవ్వాల.
క్రేజ్ అట్లే ఇంప్రూవ్ అవుతుంది. ఇక ఓ ఓకే, ఓవరాల్ కలెక్షన్ రెండు వేల కోట్లు దాటుతుందని ప్రెజెంట్ అంచనా వేస్తున్నారు ట్రేడ్ అనలిస్టులు. మీ అంచనా ప్రకారం ఖచ్చితంగా రెండు వేల కోట్లు క్రాస్ చేస్తుందా? క్రాస్ చేస్తే ఫస్ట్ సినిమా మీద రికార్డ్ క్రియేట్ చేసినట్టే. సో ఆ రికార్డు అల్లు అర్జున్ క్రియేట్ చేయబోతున్నారా మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్లీ నాకు కన్ఫామ్గా క్రాష్ అవుతుంది అన్న, ఎక్కడ డౌన్ అయితే అయ్యే పరీక్షే లేదు, డెఫినెట్లీ అవుతుంది, నో డౌట్. దాంట్లో అయితే ఖచ్చితంగా రెండు వేల కోట్లకి అయ్యి సింపుల్ క్రాష్ అవుతుంది, అంత అతి కష్టం కాదు, సింపుల్గా క్రాష్ అవుతుంది.
No doubt. Okay okay కాదు, సింపుల్గా అవుతుంది.
రెండు వేల కోట్లని సింపుల్గా క్రాష్ అవుతుంది.
రెండు వేల కోట్లు క్రాస్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో నెంబర్ వన్ హీరో అవుతారు ఆయన.
ఫస్ట్ ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్లీ అవుతారు.
ఓవరాల్గా పుష్ప టూ గురించి ఒక్క ఒక్క ముక్కలు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక్క ముక్కలో చెప్పాలంటే అసలు మాటలు లేవన్నా, ఇంకా ఒక్క వర్డే ఇంక మీకు.
జస్ట్ డిసెంబర్ ఐదు కొరకు వెయిటింగ్ అంతే. ఇంకా ఓకే,
జస్ట్ వెయిటింగ్ అంతే. యాక్చువల్లీ నేను ఈ ఇయర్కి ఇంటికి వెళ్ళి ఉండాలి, కానీ ఆ అమీర్పేటలో ఏ మాల్లో సినిమా చూడాలని చెప్పి ఉన్నా, ఐదో తేదీ వరకు ఉన్నా.
చూడాలి
నా రూమ్ రెంట్ నేనున్న ప్లేస్ అంతా అయిపోయినా కూడా నేను జస్ట్ మూవీ కోసం వెయిటింగ్ ఉన్నా, సినిమా చూసుకొని ఇంటికి వెళ్ళాలని ఉన్నా.
సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు మీరు. వా, మీ కొరకన్నా సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం భయ్య.
ఖచ్చితంగా అవుతుంది అన్న, బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్ అది. అది thank you అన్న.
Thank you, thank you so much. Hello భయ్య, పేరేంటి భయ్య?
హలో శంకర్, ఎస్బీఐ లైఫ్లో యూనిట్ మేనేజర్.
ఏం చేస్తూ ఉంటారు? సినిమాలు చూస్తుంటారా?
చూస్తుంటాను.
ఫేవరెట్ హీరో ఎవరు మీకు?
Ram Charan.
Ram Charan. Right. ఇప్పుడు రామ్ చరణ్ అన్నారు కాబట్టి ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి రెండు బిగ్గెస్ట్ సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి.
ఓకే. Yes yes
జనవరిలో గేమ్ చేంజర్, డిసెంబర్లో పుష్ప టూ.
ఎస్
ఈ రెంట్లలో ఏ సినిమా కోసం మీరు వెయిట్ చేస్తున్నారు?
maybe Pushpa two.
Pushpa two. Ram Charan fan అన్నారు
Fan కానీ పుష్ప టూ బాగుండబోతుందని అనుకుంటా అంచనా.
అనుకుంటున్నారు. ఓకే, గేమ్ చేంజర్ టీజర్ చూశారు కదా? గేమ్ చేంజర్ టీజర్ చూశారు కదా, ఎలా అనిపించింది మీకు?
చూశాను, బాగుంది అది కూడా.
బాగుందా?
కానీ compare to Pushpa two Pushpa two better.
Pushpa two అంటే బెటర్ అనిపిస్తుంది. అంటే పుష్ప వన్ చూశారు కదా, పుష్ప టూ ఎలా ఉండబోతుంది మీరు అనుకుంటున్నారు?
దానికి మించి ఉంటుంది
దానికి ఓకే.
తప్పకుండా.
నిన్న సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, కిసిక్ సాంగ్ రిలీజ్ అయింది కదా, శ్రీలీలది, వినలేదా అది?
నిన్న చూడు. ఓకే ఓకే. ఆహా, వినలేదు అంత.
వినలేదా? ఓకే డన్, వెయిట్ చేద్దాం. ఇప్పుడు పుష్ప వన్ అప్పుడు అల్లు అర్జున్కి ఇంత క్రేజ్ లేకుండే, ఇంత ఈ రేంజ్ క్రేజ్ లేకుండే.
ఓకే.
సో పుష్ప టూ తర్వాత ఇంత క్రేజ్ రావడానికి అల్లు అర్జున్కి రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
నా యాక్టింగ్, అతను యాక్టింగ్ యాక్టింగ్ వేరే లెవెల్లో యాక్టింగ్ చేసిండు.
యాక్టింగ్
అది నా మేకప్ కూడా దరిద్రంగా ఉన్నా కానీ యాక్టింగ్ మాత్రం సూపర్ చేసి.
సూపర్ చేశారు. ఇప్పుడు పుష్ప టూలో అంతకంటే మించి ఉండబోతుంది అనుకుంటున్నారా?
అంచనాలు అయితే అట్లనే ఉన్నాయి, ఉండబోతుంది కూడా మోస్ట్లీ ఉంటుంది అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ఇష్యూ గురించి అడగ అడగచ్చా? ఈ మెగా ఇష్యూ గురించి అడగాల వద్దా?
ఏ అవన్నీ వద్దులే, మీ ఇష్టం, అంతా ఫ్యాన్స్ సంబంధించింది అది.
అడగాల? Okay done. అదే అదే ఓకే డన్, అదే చెప్పండి.
Okay okay okay
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అప్పుడు మెగా ఇష్యూకి సంబంధించి పెద్దగా లేకుండే వీళ్ళకి ఇష్యూస్. so ఇప్పుడు ఈ క్రేజ్ రావడానికి మెగా అల్లుకి సంబంధించిన ఇష్యూ కూడా ఒక రీజన్ అయ్యి ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
okay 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 అదేం లేదు, కానీ స్టోరీలో హైప్ ఉంది ఇక్కడ. పుష్ప టూ స్టో పుష్ప వన్ ఎలాగో ఆల్ టైమ్ ఇండియా మొత్తం హిట్ అయింది కాబట్టి పుష్ప టూకు అంత హైప్ క్రియేట్ అయింది. దానికి అది మ్యాటరే కాదు, అది అది సంబంధమే లేదు. కాకపోతే అలా ఫ్యాన్స్ క్రియేట్ చేసుకుంటున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు.
వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడు బయట వస్తున్న టాక్ ఏంటంటే mega star mega family support లేకున్నా కూడా అల్లు అర్జున్ సింగిల్గా నిలబడగలడు, ఆ స్టార్కి ఎదగలడు అని ఒక కామెంట్ వస్తుంది.
ఏ అది ఫస్ట్ మూవీ ఇదేమన్నా? ఎన్నో మూవీలు చేసిండు, అంటే movie movie to movie highlight అవుతా వస్తున్నాడు కదా.
ఓకే
కోర్స్ నేను రామ్ చరణ్ ఫ్యాన్ అయినా కానీ ఆయన యాక్టింగ్ వేరే లెవెల్లో, సినిమా టు సినిమా అబ్జర్వ్ చేస్తే ఒక వేరే లెవెల్లో ఉంటుంది,
ఓకే. సో ఇప్పుడు మీరు రామ్ చరణ్ ఫ్యాన్ అన్నారు కాబట్టి గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుందో మీరు అనుకుంటున్నారు?
బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. శంకర్ కంబ్యాక్ సినిమా అవుతుంది అంటారా?
మోస్ట్లీ కావచ్చు, ఆయనకు హిట్స్ లేవు కదా ఇప్పుడు, అవ్వాలని కోరుకోవాలి అంతే.
పాపం అనే ఆయనకు లాస్ట్ వరుసగా ఫ్లాప్లే ఉన్నాయి కదా, సో గేమ్ చేంజర్ ఏం అయిపోయింది అయిపోయింది.
యాగండి బా.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సో అది గేమ్ చేంజర్ రాబోతుంది కదా, పాపం ఆయనకు వరుసగా ఫ్లాప్లు ఉన్నాయి. సో గేమ్ చేంజర్ సో ఈ ఇది ఎలా ఉండబోతుంది?
ఆ! శంకర్‌కి. ఆ! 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 ఓకే.
మేబీ అదే వర్కౌట్ అవుద్దా, లేకపోతే అది ఆ ఫ్లాప్ నుంచి ఆయన బయట పడేస్తా అనుకుంటున్నారా?
మోస్ట్‌లీ తొంభై శాతం అయితే ఛాన్స్ ఉంది. హ్మ్. ఎందుకంటే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. వస్తా అవుతా వస్తుంది కాబట్టి హిట్ అవ్వచ్చు. తొంభై తొమ్మిది శాతం అవుతది మోస్ట్‌లీ.
ఇప్పుడు రంగస్థలంలో ఆ ఓల్డ్ గెటప్ అంటే I mean raw and rustic గెటప్లో దుమ్ము లేపారు రామ్ చరణ్ గారు.
ఆ! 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 అవునవును.
సో ఇప్పుడు మళ్ళీ అలాంటి గెటప్ తోటే ఇప్పుడు గేమ్ చేంజర్లో రాబోతున్నారు. ఆ ఓల్డ్ గెటప్ ఒకటి ఉంటుంది, మీరు మీరు అబ్జర్వ్ చేసారు లేదా?
అవునా? అవునా? ఓకే. అస ఆ!
సో ఓకే, ఓవరాల్గా మీరు పుష్ప టూ సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. ఆ! గేమ్ చేంజర్ కూడా. హ్మ్. పుష్ప టూ అయితే ముందొస్తుంది కదా! కాబట్టి రెండు హిట్ అయితాయి. నా నా ఉద్దేశం.
రెండు రెండు హిట్ అవుతాయి.
రెండు హిట్ అవుతాయి, అవ్వాలి కూడా.
Okay right, thank you thank you so much, thank you so much.
హ్మ్. Thank
Hello భయ్యా, సినిమాలు చూస్తూ ఉంటారా మీరు?
హలో. ఆ! సినిమాలు అంటే బావుంటే చూస్తాను. మన 'రామ్ చరణ్', అల్లు అర్జున్, ప్రభాస్ వీళ్ళవైతే కంపల్సరీ చూస్తుంటాను.
జనరల్గా సినిమాలు అయితే చూస్తారు చూస్తారు.
చూస్తాను.
మీ ఫేవరెట్ హీరో ఎవరంటే చెప్తారు?
నాకు అంటే ఇప్పుడు వీళ్ళని కా ఇప్పుడు వీళ్ళ గురించి చెప్తున్నానని కాదు. రామ్ చరణ్ ఫస్ట్ అల్లు అర్జున్ ఉండే. అల్లు అర్జున్ తర్వాత రామ్ చరణ్.
రామ్ చరణ్. ఓకే, ఇప్పుడు అల్లు అర్జున్ రామ్ చరణ్ అంటే కాబట్టి వాళ్ళ గురించే అడుగుతాను. ఇప్పుడు రెండు బిగ్ థింగ్స్ <laughs> రెండు big things and big release ఇప్పుడు టాలీవుడ్లో రావాల్సిందంటే Pushpa two and Game Changer ఉంది కదా. సో దేనికోసం మీరు వెయిట్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
నేను రెండిటి గురించి వెయిట్ చేస్తున్నాను.
రెండింటి గురించి వెయిట్ చేస్తారు. Very good. So most first Pushpa two రాబోతుంది కాబట్టి పుష్ప టూ గురించి మాట్లాడుకుందాం. పుష్ప టూ గురించి మీరు ఏముంటాయి అనుకుంటున్నారు? అల్లు అర్జున్ యొక్క పర్ఫార్మెన్స్ గురించి ఏం చెప్తారు?
ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా చాలా. స్టోరీ చాలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే సుకుమారు ఒక లవ్ స్టోరీస్ నుంచి, ఒక రంగస్థలం అనే సినిమా నుంచి, ఒక నాన్నకు ప్రేమతో తనే కదా!
అవును, ఆయననే.
సో, నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇలాంటి సినిమాలు సుకుమార్ తీస్తాడా అని అనేది. నేను ఒక లవ్ ట్రాక్ సినిమాలు తీసే ఫస్ట్ అవే తీసాడు తను.
అవును అవును
అక్కడి నుంచి తన మార్పు తనది గ్రో అప్ అవుతూ వస్తున్నాడు డిఫరెంట్ స్టోరీస్‌తో.
అవును.
సో, అందులో ముఖ్యంగా ఆయనకి సెల్యూట్ చెప్పాలి. దాన్ని బట్టి నేను ఏమనుకుంటున్నానంటే ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి నేనని కాదు, పబ్లిక్‌కి, ఫ్యాన్స్‌కి ప్రతి ఒక్కరికి పెరిగిపోతున్నాయి. పుష్ప వన్ ఎండింగ్ చూసిన తర్వాత ఈ టూకి మాత్రం ఇంకా హెవీగా పెరిగిపోయినాయి అన్నమాట.
అవును అవును, ఎక్స్పెక్టేషన్స్.
ప్రతి ఒక్కరికి. ఎక్స్‌పెక్టేషన్ చాలా పెరిగిపోయినాయి. ఎందుకంటే ఎందుకంటే సినిమా స్టోరీ అలా ఉంది కాబట్టి పెరిగిపోయింది.
ఓకే.
తను తీశాడు సుకుమారు, వీళ్ళు చేశారు, ప్రతి ఒక్కటి బాగుంది కాబట్టే పెరిగాయి.
ఓకే.
ఏదైనా మీరు మాట్లాడుతున్నామంటే ఇప్పుడు ఎవరేమైనా మాట్లాడడం ఊరికే. సో, అది నా ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు నిన్న కిస్సిక్ సాంగ్ రిలీజ్ అయింది కదా పుష్ప టూ నుంచి. సో దా ఊ అంటావా సాంగ్కి వచ్చినంత అప్లాస్ దీనికి రాలేదు. సో ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు కదా. సో దానిపైన మీకు ఎలా అనిపించింది సాంగ్ అసలు?
నేను ఏదైనా ఫ్రాంక్లీ ఉన్నది ఉన్నట్టే చెప్తా. అల్లు అర్జున్ అంటే నా ఫ్యానే. కాకపోతే సాంగ్ పరంగా మాత్రం మన సమంత సాంగ్‌కి మించినంతగా లేదు.
లేదు.
ఉన్నది చెప్తాను, ఎవరు ఏమని అనుకోని నో ప్రాబ్లం.
ఓకే.
కాకపోతే వీడియో సాంగ్ మనం చూడాలి, కానీ సాంగ్ అయితే ఆ సాంగ్ ఆ సాంగే ఏమైనా అందులో ఒక మీనింగ్ ఉంది.
ఎలా ఉంటుందో అని డిసప్పాయింట్ సాంగ్. ఓకే ఓకే
దేవిశ్రీ ప్రసాద్ది తీసింది ఇది, మరి తను మరి తమ్ తమన్నా తెలియదు నాకు, కానీ ఆ సాంగ్లో మీనింగ్స్ ఉన్నాయి.
అవును, తనే దేవిశ్రీ ప్రసాద్ గారు ఉండే
ఓకే, బ్యాడ్ అయినా ఏవైనా కూడా మ్యూజిక్ కానీ డ్యాన్స్ కానీ సాంగ్ అది ఎక్కడికో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అవును,
సో ఇది అనేది అంత అనిపించలేదు నిన్న నేను విన్నా నేను సాంగ్.
అనిపించలేదు. ఇప్పుడు ప్రజెంట్ పుష్ప టూ పైన ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి కదా, సో ఆ నెక్స్ట్ లెవెల్కి అంటే పుష్పకి ఉన్న అంటే త్రిబుల్ టెన్ టైమ్స్ అనుకోవాలి, ఆ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెరగడానికి రీజన్ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ఈ ఒక పాయింట్ వల్ల ఇది పెరిగిన అంచనాలను మీరు ఏ పాయింట్ చెప్తారు?
స్టో స్టోరీ కథ కథ స్టోరీ ఒక బీదవాడు, ఒక ఏం ప్యూర్ ఫ్యామిలీ, ఇంకో స్టోరీ తెలిసిందే కదా జనాలకి.
దేనివల్ల పెరిగినాయి అనుకుంటున్నారు?
అలాంటి వాడు చులకనగా చూడడము, లాస్ట్కి వాళ్ళ నాన్న చనిపోయినా కూడా పాపం వాళ్ళ అమ్మ ఒక చెరువు దగ్గర బ్లేడ్ తీసుకొని గుండు గీకించడము, అదంతా ఏంటంటే అక్కడి నుంచి తనలో ఒక కసి మొదలైంది అల్లు అర్జున్లో.
అవును, ఆ ఎమోషన్ అంతా కసి
సో కానీ యాక్టింగ్ అనేది హైలైట్ అసలు సినిమాకి పర్ఫెక్ట్గా చేసిండు యాజ్ అ ఫ్యాన్గా.
దానివల్లనే హైప్
అందుకే టూకి ఇంత ఇది అవుతుంది అనమాట, క్రేజ్, ఎక్స్పెక్టేషన్స్, పబ్లిక్ ఇంకా మేము ఎదురు చూస్తున్నాం ఇంట్రెస్ట్గా.
హై క్రేజ్. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఉన్న క్రేజ్కి ఫస్ట్ డే రికార్డ్స్ బ్రేక్ చేస్తాయని అంటున్నారు చాలామంది. ఫస్ట్ డే ఈ సినిమా ఎంతవరకు రీచ్ అవ్వచ్చు, అంటే ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
అది నేను సినిమా చూసినాకనే చెప్తా అండి. ఈ క్వశ్చన్ అయితే నాకు చాలామంది అడిగారు, ఎందుకంటే ఇప్పుడు నేను సాంగ్ గురించి చెప్పాను కదా, అంతే సినిమా కూడా.
<laughs>
కాకపోతే ఏంటంటే ట్రైలర్ చూశాను, కంపల్సరీ సినిమా మాత్రం హిట్ అవుతుంది.
హిట్ అవుతుంది.
సినిమా మాత్రం కంపల్సరీ హిట్ అవుతుంది.
ఓకే. ఓవరాల్గా టూ థౌజండ్ క్రోర్స్ కూడా జాతర అంటున్నారు. రాజమౌళి లేకుండా టూ థౌజండ్ అంటే పాసిబుల్ అనుకుంటున్నారా మీరు? అంటే అవుతుంది అంటారా?
ఇంకా రాజమౌళితో ఎందుకండి మనకి, రాజమౌళి బాహుబలి ఇంకా మగధీర మనకి ఎందుకని మన పుష్ప సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ అయిన రోజే ఇస్తాను నేను రివ్యూ కావాలంటే.
ఓకే ఓకే.
కలెక్షన్స్ గురించే ఓన్లీ, మిగతాది ఏం లేదు.
కలెక్షన్స్ గురించి కదా. ఓకే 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 ఓకే.
బట్ ట్రైలర్ మాత్రం చాలా బాగుంది. ట్రైలర్ ఫస్ట్ రోజే వెళ్ళిపోవచ్చు, అంటే ఫ్యాన్స్ మేము ఎలా వెళ్తాం, కానీ మిగతా వాళ్ళు కూడా ఫస్ట్ రోజే వెళ్ళిపోవచ్చు, అలా ఉంది.
పక్కా హిట్. ఓకే. ఇప్పుడు వస్తారు భయ్, అందరు వస్తారు, అందరు వస్తారు, పక్కా హిట్ సినిమా.
అంటే సినిమా అలా ఉంది, ట్రైలర్ అలా ఉంది అనమాట.
అవును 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 అవును.
చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కంపల్సరీ నేను వెళ్ళి చూస్తాను, మీరు కూడా వెళ్ళండి, అందరు వెళ్ళండి, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
ఓకే, కంపల్సరీ వెళ్ళాలి.
చాలా బాగుంది.
ఓకే.
యాక్టింగ్ అనేది సూపర్. అల్లు అర్జున్ అన్న ఇరగ తీసేసిండు. రష్మిక మందన అయితే ఇంకా చెప్పలేము, ఇంకా తగ్గేదే లే అసలు.
పుష్ప వన్లో ఎక్కడ, పుష్ప టూలో ఎక్కడ అసలుకి. ఇంకా మన విలన్ ఉన్నాడు కదా, విలన్ క్యారెక్టర్ అయితే ఇంకా అసలు వీళ్ళంతా ఏం తెలుసా, పుష్ప టూలో నేను ట్రైలర్లోనే చెప్తున్నాను, జస్ట్ ట్రైలర్ చూసే ఒక డ్యాన్స్ కాంపిటీషన్లో పోటా పోటీ అంటారు చూడు, అలాగా చేశారండి అసలుకి నిజంగా.
Bhanwar Singh Shekhawat. ఒకరికి మించి ఒకరు,
ట్రైల్ జస్ట్ నేను ట్రైలర్ చూసి చెప్తున్నాను, అలానే చేశారు కరెక్ట్.
ఒకరికి మించి ఒకరు పర్ఫార్మెన్స్.
సో చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు
సో కంపల్సరీ సినిమా మాత్రం హిట్ అవుతుంది.
ఇప్పుడు గేమ్ చేంజర్కి వద్దాం. సో రామ్ చరణ్ గేమ్ చేంజర్ గురించి ఏం చెప్తారు ఫస్ట్?
రామ్ చరణ్ అన్న ఇంకా చెప్పలేము, అన్న గురించి ఏం చెప్తాం. ఇంకా అన్న అన్న ఏ సినిమా తీసినా కూడా అన్నీ కంపల్సరీ చూస్తాను నేనైతే.
రామ్ చరణ్. సో రీసెంట్గా గేమ్ చేంజర్ టీజర్ వచ్చింది కదా, టీజర్ ఎట్లా అనిపించింది మీకు?
టీజరే నాకు <laughs> కొంచెం సంథింగ్ కొద్దిగా నాకు అర్థం కాలేదు, కానీ బాగుంది బాగుంది.
అర్థం కాలేదు. బాగుంది.
అంటే అర్థం కాలేదు కాబట్టి కాలేదని చెప్తున్నాను, కానీ బట్ బాగుంది. బట్ చూస్తే తెలుస్తుంది.
శంకర్ గారి గురించి ఏం చెప్తారు, దర్శకుడు శంకర్ గురించి?
ఆయన సినిమాలు బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి. ఆయన చూడొచ్చు సినిమాలు. ఇంకా సినిమా చూస్తే కానీ తెలీదు మన రామ్ చరణ్ అన్న సినిమా గేమ్ చేంజర్.
పాపం కొన్ని కొన్ని సంవత్సరాలుగా అంటే I robo cinema తర్వాత ఆయనకు సరైన హిట్ లేదు, చాలా కాలంగా హిట్ లేదు శంకర్కి. సో ఇప్పుడు హోప్స్ అన్న గేమ్ చేంజర్ పైనే ఉన్నాయి. సో ఈ సినిమాని ఆయన హిట్ ఇస్తాను మీరు అనుకుంటున్నారా?
ఎట్టిస్తారంటే ఇప్పుడు నేను ఎలా చెప్తానండి, ఎందుకంటే నేను సినిమా చూస్తే నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు ఇండస్ట్రీ పైన అవగాహన ఉంది, నాకు నేను డ్యాన్సర్ని, నాకు సి డ్యాన్స్ మీద సినిమా మీద ప్రతి దాని మీద అవగాహన ఉంది. కంపల్సరీ చెప్తాను, నేను చెప్పిందంటే కంపల్సరీ జరుగుతుంది కూడా. నేను ఏదో జ్యోతిష్యుని కాదు, నేను ఏదో మాంత్రికుని కాదు, కానీ మరి మేబీ ఏదో తెలియదు దేవుడు అట్లా
అనేయండి భయ్, ఒక రెండు వేల కోట్లు కొడితే గేమ్ చేంజర్ అని అనండి ఒకసారి, అనండి బ్రో.
జరిగింది. <laughs> సినిమా హిట్ అవుతే చాలు బ్రో. ఫస్ట్ సినిమా హిట్ హిట్ అయ్యిందంటే ఆటోమేటిక్ అదే వెళ్ళిపోతుంది, అంతే.
వెళ్ళిపోతుందా?
ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, పబ్లిక్ వెళ్ళిపోతూనే ఉంటారు కదా ఏదైనా, అంతే కదా.
లేదు. సో గేమ్ చేంజర్ గురించి కూడా జనవరి పది రోజులే మాట్లాడతారు మీరు,
జనవరి పది రోజులే మాట్లాడతాను,
అంతే? అదే రోజు రైట్,
జనవరి పదిన రిలీజ్, ఆ రోజే మాట్లాడతాను.
జనవరి పదిన అదే రోజు మాట్లాడతారు. Okay, right. Thank you, thank you so much, thank you.
Okay, thank you.